నమస్తే నమస్తే అందరికి నమస్తే అన్న. అందరూ బాగుంటారు కదా? అబ్బా మీరు భలే ఉంటారు, సూపర్. ఈరోజు ఒకటి షార్ట్ న్యూస్ అంటే ముప్పై నెంబరు సౌదీ రోడ్ నుంచి నలభై నెంబర్ల నుంచి ముప్పై నెంబర్లకు దాటుకొని పాయలు దాటిన తర్వాత మోబుల్ అని ఒకటి వచ్చింది.
இனிமே பல்லாம்ல போக வேணாம், இனிமே வைகையில போலாம்.
ఆ రూట్లో ఒక accident జరిగింది. అయితే మేము ఆగేదానికి లేదు మా మా కాడ ఈరోజు ఒక accident జరిగింది. మేము ఆగేదానికి లేదు, ఎందుకంటే పోలీసులు ఆగనివ్వరు. మన ఇండియా మాదిరి బండి ఆడంటే ఆడ ఆపి చూసేదానికి లేదు, బండ్లు పోతా ఉండాలా చూడాలా.
என் கூட தான் வருவ. ஆனா நான் நீ நானும் வரும்போது அவர் வந்தோன்னே அவர் உன்னைய கூப்பிட்டோன்னே நீ அவரு கூட போயிருவ.
కానీ వీడియో తీద్దామనుకునే కానీ అన్ని బండ్లు అడ్డము. accident జరిగింది. అద్దాలు అద్దం అయితే ముందు పక్క గ్లాసు అంటే చిన్న బండి పెద్ద బండి పోయి కొట్టింది అనమాట ముందు నుంచి.
ஏன்னா நீ அப்படியாப்பட்ட ஆளு.
అద్దాలు అద్దం పగిలిపోయింది. డ్రైవర్ డ్రైవర్ పక్క మాత్రం అయితే కొంచెం safe.
ம்.
ఈ పక్క కూర్చుని అద్దం అయితే పగిలిపోయింది పూర్తిగా. అద్దానికి మొత్తము రక్తం అనమాట, మొత్తం రక్తం. నాకు తెలిసిన కాడికి మేబీ ఎత్తిపోయి ఉంటారో ఏమో తెలియదు.
பாப்போம் பாப்போம், எல்லாம் செஞ்சுட்ட அப்புறம் என்ன, இனிமே யார் பக்கத்துல நிக்க மாட்டேன்.
నాకైతే మాత్రం నా దృష్టిలో మాత్రం ఎత్తిపోయింటారని అర్థము.
கூட இருக்கிற வரைக்கும் நல்லா உ-
ఆ డ్రైవర్లో పోయేటప్పుడు జాగ్రత్తగా పోండి.
நீ கல்லணை கூட்டு பொண்ணுதான், நீ என்னைய விட்டுட்டு வேற யாரு கூடயாவது ஊஞ்சல் ஆடுவிய.
మనకి ఆ తొందర బిందర వంద రెండు వందలు కొట్టాల్సిన అవసరం లేదు. ఎనభై డెబ్బైలో పోండి చాలు. ఏమంటే చాలా వాతావరణాలు చాలా అనుకూలించడం మనుషులకు, ఎవరికి డ్రైవర్లకు అందరికీ జాగ్రత్త.
ஆ?
సరే వచ్చింది థీమ్ వచ్చి చూద్దాం.
ம்.
మళ్ళీ థీమ్ వచ్చేసింది అన్నమాట. మేము వేసిన order వచ్చింది, చూద్దాం ఏమేమి వచ్చినాయో.
ஆ
టీ షర్ట్ ఒకటి వచ్చింది,
ஆ
ఇదైతే order చేసిన ఇది వచ్చేసింది ఒకటి.
ம் என்ன? ம்
ఇదైతే ఇది ఒక టీ షర్ట్ order చేసినాము, ఇది కూడా వచ్చేసింది. ఇది థీమోలో వచ్చింది అనమాట, order చేసింది థీమోలో ఇది ఒకటి వచ్చేసింది.
ஆட இப்போ மாலை சொன்னதுக்காக தான் நான் சொன்னேன்.
అండ్ ఇంకొకటి వైట్లో వేసిన, నాకు నచ్చింది.
ஏன் ராஜா ஓட போறேன்?
ఎస్, ఇంకొకటి ఇది ఒకటి వచ్చింది అనమాట.
ராஜாலாம் ஓட மாட்டார். நான் எங்கே இருந்தால் நான் பிடிச்சி இழுத்துருவேன். ஆன்லைனில் இருந்தால் நான் பிடிச்சி இழுத்துட்டு வருவேன்.
మంచి క్వాలిటీ అనమాట, ఇవి మంచి క్వాలిటీలు అనమాట.
புரியுதா? என்கிட்ட எப்போ இருந்தே இருக்காரு ராஜாண்ணா, கேட்டு பாரு.
మంచి క్వాలిటీలు వేసుకుని క్వాలిటీ వచ్చింది అనమాట.
ஆ ஆ அவர் குரூப்பில் இல்லைன்னு தான் இப்போ அடு அடுத்த நிமிஷம் நான் தூக்கி போட்டேன்.
అండ్ ఇంకేం వచ్చినాయో చూడాలా.
நான் நான் பார்த்தேன், என்னடா இவர் எந்த குரூப்லையுமே காணாமே அப்படின்னு தான் நான் இப்போ ஆட் பண்ணேன்.
ట్రైపాడ్ ఒకటి వేసిన,
கண்ணா நான் அன்றைக்கி வாயத்தை வந்து கேட்டார், என்ன?
ట్రైపాడ్ కూడా వచ్చింది. ట్రైపాడ్
ஆ சொல்லு.
ఇంకా ట్రైపాడ్ వచ్చింది ఒకటి. అంటే ఈ సిస్టమ్ అనమాట, button system, tick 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 అని బ్యాటరీ సిస్టము.
அதுக்கு அதுக்கெல்லாம் சம்மந்தம் இல்லை. அதுக்கு இதுக்கு என்ன சம்மந்தம்? அது வேற எங்கே கிடக்குது, நம்மளுக்கு என்ன பட்டா முக்கியம் யாருக்குமே தெரியும். எனக்கு ஜெகனை முக்கியம் தான் தெரியும்.
మా యూట్యూబ్కి యూట్యూబ్ కోసము పర్సనల్గా ఒకటి వేసిన, అది కూడా వచ్చేసింది. బాగుంది అబ్బా, యూట్యూబ్ కోసం వేసిన
நான் தான் அதான் சந்தன மாரி போட்டுச்சு. ஏன்
వచ్చినాయి యూట్యూబ్ కూడా. ఇది మైకులు అనమాట, రెండు మైకులు పనిచేస్తాయి అనమాట యూట్యూబ్కి.
அதான் அதான் என் குரூப்பில் ஒரு ரெண்டு மூணு நாளாக இருக்காங்க, ஒரு வாரமாக இருக்காங்க.
రెండు ఈ రెండు మైకులు order చేసిన, ఈ రెండు మైకులు order చేసిన వచ్చేసినాయి. ఇంకోటి వచ్చేసి కెమెరా, అయ్యో
நல்லா ஆமாம்மா, நல்லா நல்லா கதைக்கிறாங்க.
కెమెరా order చేసిన ఒకటి.
అయ్యవా మీకు అందరూ చూపించాలి కెమెరా, వీడియో కెమెరా. ఎస్, ఇదో
వాళ్ళు
ఇట్లా పట్టుకునేది కెమెరా.
సరే
ఇదో ఈ కెమెరా ఆర్డర్ చేసిన. ఇది వచ్చేసి ఇరవై మూడు దినాలు పడింది.
அப்பதான் போலீஸ் வந்து ஒரு மாசம் ஆகுது.
క్లారిటీ ఎట్టుంటుందో మళ్ళీ చూపించాను మీకు. ఇదో తీములో తిరిగి తీములో వచ్చిందనమాట ఇది. దానికి మెమొరీ ఇచ్చిండు, చిప్ ఇచ్చిండు, మెమొరీ ఇచ్చిండు, రెండు ఇచ్చేసిండు అనమాట. ఇది తీములో నేను వేసినప్పుడు ఆర్డర్ చేసినప్పుడు ఇవి. ఇది కెమెరా,
அப்புறம் ஊரில் போன.
ఇది కెమెరా. ఎన్ని రూమ్లో ఉండం ఇదో friends అంతా. ఆయన ఈయన వచ్చేసి మా డ్రైవర్. ఇంతకుముందు ఆలీ ఉన్నాడు కదా, ఆలీ ఉన్నాడు ఇంతకుముందు, ఆలీ వెళ్ళిపోయిండు సాఫర్కి. ఇప్పుడు కొత్త డ్రైవర్ వచ్చింది అనమాట. కొత్త నామకా Mohammed Rasool.
Mohammed Rasool.
మా ఇంట్లో కొత్త డ్రైవర్, మాకు మేము సపరేట్గా మా డ్రైవర్ వెళ్ళిపోయి ఆలీ వెళ్ళిపోయిండు, మహమ్మద్ రసూల్ వచ్చిండు అనమాట. హాయ్ బోలో, అందరికి హాయ్ బోలో.
హాయ్.
ఇదంతా మేము ఉండేదంతా ఇక్కడే అబ్బా. అది ఆయన ఎప్పుడు చూసినాంలే, ఇప్పుడు ఇంతకుముందు పోతే నిల్లా అప్పుడు చూసినాం మేము. ఆయన నిద్రపోతున్నాడు. సరే మరి అబ్బా, చూస్తానని మీరు మళ్ళీ వీడియోతో మేము ముందరకు వచ్చా. చూస్తానని Edari yatrikudu యూట్యూబ్ ఛానల్ని.